Hi friends, welcome to my channel Hanvika Honey. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అందరికీ చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ బతుకమ్మ. బాయ్.
ఈరోజైతే పొద్దు పొద్దున్నే లేచి స్నానాలు చేసుకొని పనంతా చేసి పూజ చేయడం అయితే అయిపోయింది. మా వారైతే పువ్వు తేయడానికైతే వెళ్ళిండు. ఇక మా అన్ని చూడండి, ఏదో చెప్పినా వినట్లేదు, ఏదో ఒక పని చేస్తూనే ఉంది. అగో టిక్లీలన్నీ ఖరాబ్ చేస్తుంది. మొత్తానికైతే మా హస్బెండ్ అయితే పువ్వు అయితే తీసుకొచ్చిండు. పువ్వు తీసుకురాగానే అంతా సపరేట్ చేసుకుని బతుకమ్మ అయితే పేర్చడం స్టార్ట్ చేశాను. ఇది సెకండ్ టైం నేను పేర్చడం. ఇక పువ్వు అంతా సపరేట్ చేసుకొని స్టార్ట్ చేసిన, మంచిగా అయితే పేర్చిన. ఇక అక్కడక్కడ మా పాప అయితే అల్లరి చేస్తూనే ఉంది, ఏదో ఒక పని చేస్తూనే ఉంది. ఇక మధ్యలో మా వారైతే కొంచెం హెల్ప్ చేశాడు బతుకమ్మ చేయడానికి. ఇక మా అన్న అయితే చెప్పింది అస్సలు వింటలేదు, ఏదో ఒకటి ఖరాబ్ చేస్తూనే ఉంది. ఇక మొత్తానికైతే మా బతుకమ్మ ఇలా పేర్చాను. ఎంతైనా ఊర్లో ఉన్నట్టయితే ఉండదు కదండి. ఉన్న పూలతో అయితే బతుకమ్మ పేర్చడం అయితే అయిపోయింది. అలాగే తోడు బతుకమ్మ కూడా పేర్చేసాం. మా బతుకమ్మ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మొత్తానికి మా బతుకమ్మ అయితే ఇలా రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ once again happy Bathukamma. Like చేయండి, షేర్ చేయండి. Bye bye.